హాయ్ ఫ్రెండ్స్, నా పేరు దుర్గాప్రసాద్, మీరు చూస్తున్నారు DP photo tech. Friends, today ఇంకొక మంచి వీడియో చేసుకుందాం. ఓకే, ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ కామెంట్ చేయండి. షేర్ చేసిన ప్రతి ఒక్కరూ హాయ్ అని మెసేజ్ చేయండి. ఎంతమంది షేర్ చేస్తారో చూస్తాను. అండ్ ఇంక మనం స్టార్ట్ చేద్దాం. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికోసం మనం ఒక వెబ్సైట్కి వెళ్ళాల్సి ఉంటుంది. మీ దగ్గర క్రోమ్ ఉంటే క్రోమ్ ఓపెన్ చేయండి, లేదా యూసీ బ్రౌజర్ ఉంటే యూసీ బ్రౌజర్, ఏ బ్రౌజర్ ఉంటే ఆ బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఒకసారి ఓపెన్ చేసి మనం ఇక్కడ ఫస్ట్ నేను చెప్తాను. ఇక్కడ చూడండి, సర్చింగ్ బార్లోకి వెళ్ళేసి రిమూవ్ బీజీ అని టైప్ చేయండి. ఆర్ఈఎంఓవిఈ డాట్ బీజీ. ఇది మీకు డిస్క్రిప్షన్లో కావాలంటే లింక్ ఇస్తాను. ఓకే, దాని మీద క్లిక్ చేసి సెర్చ్ చేయండి. ఒకసారి సెర్చ్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుందన్నమాట వెబ్సైట్. ఇక్కడ చూడండి, సెలెక్ట్ ఏ ఫోటో అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. దాన్ని క్లిక్ చేయండి. ఒకసారి క్లిక్ చేసిన తర్వాత బ్రౌజర్లోకి వెళ్ళండి. ఒకసారి బ్రౌజింగ్లోకి వెళ్తే మనకి ఏ ఫొటోస్ ఎడిట్ చేయాలనుకుంటున్నామో అవి వస్తాయి. ప్రజెంట్ నేను ఇదైతే ఎడిట్ చేయాలనుకుంటున్నాను. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి లోడింగ్ అయితే అవుతుంది. ఇక్కడ చూసారా ఫిఫ్టీన్, ఇక్కడ చూసారా ఇక్కడ హండ్రెడ్ అయిపోతుంది. ఈ విధంగా హండ్రెడ్ అయిపోయిన తర్వాత మన ఇమేజ్ ఏదైతే ఉందో అది కట్ అయిపోతుంది అనమాట. ఇది నేను ఆల్రెడీ తీసుకున్నాను. దీని మీద తీసుకుని చేస్తే మనకి ఈ విధంగా వచ్చిందనమాట. ఇక్కడ మళ్ళీ ఇంకోసారి తీసుకున్నాను నేను. చూడండి, ఇక్కడ ఒరిజినల్ అని చెప్పేసి పైన వచ్చింది. కింద చూడండి ఇమేజ్ విత్ వితౌట్ బ్యాక్గ్రౌండ్, అంటే మనకి ఇమేజ్ బ్యాక్గ్రౌండ్ కట్ చేసేసి వస్తుందన్నమాట. ఇక్కడ ఇది కావాలంటే మనం ఇక్కడ డౌన్లోడ్ అని ఉంది కదా, ఈ డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే ఇది పిఎన్జీ ఫైల్ సేవ్ అయిపోతుంది. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇమేజ్ అయితే సేవ్ అయిపోయింది ఈ విధంగా. చూసారా, ఈ విధంగా మనకి ఇమేజ్ అయితే కట్ అయిపోయింది. ఇక్కడ ఇప్పుడు ఏం చేస్తామంటే ఇప్పుడు మనం ఎగ్జిట్ అయిపోదాం. ఎగ్జిట్ అయిపోయి పిక్సార్ట్ ఉంది కదా మీ దగ్గర, పిక్సార్ట్ అప్లికేషన్ ఓపెన్ చేయండి. నేను ఒక బ్యాక్గ్రౌండ్ ఇస్తాను, ఆ బ్యాక్గ్రౌండ్ మీరు పిక్సార్ట్లో ఇంపోర్ట్ చేసుకోండి. దీనికోసం నేను పిక్సార్ట్ అప్లికేషన్ ఓపెన్ చేస్తున్నాను. పిక్సార్ట్లోకి వెళ్తున్నాను. ఇప్పుడు ఇక్కడ పిక్సార్ట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి ఎడిట్ ఇమేజ్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే నేను ఒక ఇమేజ్ని యాడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఓకే, నేను ఈ బ్యాక్గ్రౌండ్ అయితే యాడ్ చేసుకున్నాను. బ్యాక్గ్రౌండ్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఇమేజ్ మనం సేవ్ చేసుకున్నాం కదా రిమూవ్ బీజీ నుండి, దాన్ని తీసుకుంటున్నాను. అది ఎక్కడ ఉంటుంది, యాడ్ ఫొటోస్ ఉంటుంది. యాడ్ ఫొటోస్ మీద క్లిక్ చేసి నేను తీసుకున్న బ్యాక్గ్రౌండ్ అయితే యాడ్ చేసుకున్నాను, అంటే నేను తీసి కట్ చేసుకున్న ఇమేజ్ని యాడ్ చేసుకున్నాను ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ఇమేజ్ అయితే ఇక్కడికి మనకి యాడ్ అయిపోయింది. చూడండి, చాలా పర్ఫెక్ట్గా కట్ చేస్తుంది వెబ్సైట్. ఓకే, ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోండి. అండ్ ఇక్కడ టిక్ మార్క్ ఇస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఈ విధంగా ఇలా స్క్రోల్ చేసి టూల్స్లోకి వెళ్ళేసి ఇక్కడ నేను కొంచెం హెయిర్ స్టైల్ అనేది కొంచెం చేంజ్ చేసుకుంటాను. దానికోసం పవర్ అదే సారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేదు కదా, టూల్స్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి స్ట్రెచ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత వాప్ అని ఒక ఆప్షన్ ఉంటుంది ఫస్ట్నే, దాని పవర్ హండ్రెడ్ పెట్టుకోండి. సైజ్ వచ్చేసి ఒక టూ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఇలాగ డ్రా చేయండి మన హెయిర్ మీద.
టూ సరిపోలేదు, త్రీ పెట్టుకున్నాను. ఓకే, త్రీ అయితే పర్వాలేదు. ఏదో మీకు హెయిర్ స్టైల్కి సంబంధించి కూడా ఒక వీడియో చేస్తాను, బట్ పిక్సార్ట్లో కాదు, వేరే విధంగా. కొంచెం టైం పడుతుంది, బట్ చేస్తాను. ప్రతి ఒక్కరు వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే వ్యూస్ పడిపోయి ఈ మధ్యకాలంలో. ఈ విధంగా మన హెయిర్ స్టైల్ అయితే ఇలాగా డ్రా చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకి ఏదో మాదిరిగా వచ్చింది హెయిర్ స్టైల్. ఓకే, ఇక్కడ కొంచెం మనం చూడండి, మనకి ఈ విధంగా హెయిర్ స్టైల్ అయితే చేసుకున్నాం. ఇక్కడ టిక్ మార్క్ ఇస్తున్నాను. టిక్ మార్క్ ఇచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ ఎఫెక్ట్స్లోకి వెళ్ళండి. ఎఫెక్ట్స్లోకి వెళ్ళి కలర్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి, సారీ కలర్స్ వద్దు, కరెక్షన్స్ లాస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఫేస్ పిక్స్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి కొంచెం ఫేస్ మీద స్మూత్గా చేసుకోండి ఈ విధంగా. అండ్ అదేవిధంగా మన షర్ట్ కూడా స్మూత్గా చేసుకుందాం. ఓకే, మనకి ఇమేజ్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు టిక్ మార్క్ ఇచ్చుకుంటున్నాను. డైరెక్ట్గా ఇమేజ్ని టోటల్ సేవ్ చేసుకోండి ఈ విధంగా. ఓకే, ఇక్కడ ఒకసారి మనం లైట్ ఎఫెక్ట్ ఇద్దాం. దానికోసం నేను ఇమేజ్ని యాడ్ చేసుకుంటున్నాను, మీరు కూడా యాడ్ చేసుకుంటారు. పిక్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఫ్రెండ్స్, నేను అక్కడ లైట్ ఎఫెక్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్లెండ్ అనే ఆప్షన్లోకి వెళ్ళేసి మల్టిపుల్ మీద స్క్రీన్ ఎఫెక్ట్ మీద క్లిక్ చేశాను. ఈ విధంగా వస్తుంది మనకి. దీన్ని ఇక్కడికి ఇలాగా సెట్ చేసుకుంటున్నాను. స్క్రీన్ ఎఫెక్ట్ సరిపోతుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇక్కడ ఆపోజిట్ ఆపోసిటీ అనేది కొంచెం తగ్గిస్తాను. ఓకేనా, సేమ్ ఇది కూడా బ్లెండ్ అనే ఆప్షన్లోకి వెళ్ళేసి మల్టీ స్క్రీన్ ఎఫెక్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ దీని ఆపోసిటీ కూడా కొంచెం తగ్గిస్తాను. మనకి టోటల్గా ఇమేజ్ అయితే ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు టిక్ మార్క్ ఇచ్చుకోండి. టోటల్ టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత ఒక్కసారి మనం స్నాప్సీడ్ అప్లికేషన్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది. స్నాప్సీడ్ అప్లికేషన్ మీ దగ్గర లేనట్లయితే ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ స్నాప్సీడ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇమేజెస్ అయితే ఈ విధంగా వస్తే మనం యాడ్ చేసుకున్న ఇమేజ్ ఇదనమాట. ఇక్కడ టూల్స్లోకి వెళ్ళండి. ఒకసారి టూల్స్లోకి వెళ్ళేసి ఈ విధంగా కొంచెం ఇక్కడ ఎఫెక్ట్ ఈ విధంగా మనం ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక టూల్స్లోకి వెళ్ళిన తర్వాత సెలెక్టివ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి ఈ విధంగా తీసుకుని వచ్చి ఇక్కడ మన ఫింగర్ని ఇలా వదిలేస్తే స్క్రీన్ మీదకి వెళ్తుంది అనమాట ఎఫెక్ట్. ఈ విధంగా యాడ్ చేసుకోవాల్సి ఉంటున్నాయి. మళ్ళీ సెలెక్టివ్ మీదకి వెళ్దాం. సెలెక్టివ్లోకి వెళ్ళేసి ఈ విధంగా ఇక్కడ సాచురేషన్ అనేది పెంచుదాం. అండ్ స్ట్రక్చర్ కాంట్రాస్ట్ ఈ విధంగా పెంచుదాం. అండ్ మళ్ళీ నెక్స్ట్ టూల్స్లోకి వెళ్ళి కొంచెం డీటెయిల్స్ ఇద్దాం. ఓకే, ఈ డీటెయిల్స్ ఇచ్చాం. అండ్ నెక్స్ట్ మళ్ళీ సెలెక్టివ్ మీదకి వెళ్ళేసి ఈ విధంగా ఇక్కడ కొంచెం పైకి వెళ్ళిన తర్వాత సాచురేషన్ పెంచుదాం, కాంట్రాస్ట్. ఓకే, ఈ విధంగా ఇచ్చిన తర్వాత టోటల్ టిక్ మార్క్ ఇచ్చుకోండి. మళ్ళీ టూల్స్లోకి వెళ్ళండి, కర్వ్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ బ్లూ కలర్ షేడింగ్ ఇవ్వండి కొంచెం. అండ్ మనకి ఇమేజ్ అయితే ఈ విధంగా వస్తుంది. అండ్ ఇమేజ్ బాగుంది అనుకుంటున్నాను. ఇక్కడ మనకి ఎక్స్పోర్ట్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి ఇమేజ్ని సేవ్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఎడిటింగ్ ఈ విధంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఎడిట్ చేసుకోండి, ప్రతి ఒక్కరు కట్ చేసుకుని చేసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే రిమూవ్ బీజీ వెబ్సైట్లోకి వెళ్ళేసరికి మీరు సింగిల్గా ఉన్న ఫొటోస్నే కట్ చేసుకోండి, అవే బాగా కట్ అవుతున్నాయి. మీరు బైక్స్ మీద దిగినవి అండ్ ఇంకా దిగుతారు కదా సమ్ ప్లేస్లో కూర్చుని, అలాంటివి అయితే సరిగా కట్ అవ్వట్లేదు. మీరు ఫ్రెండ్స్తో దిగినవి ఒక నలుగురు ఐదుగురు దాకా కట్ అవుతుంది, పర్వాలేదు. మిగిలిన వెబ్సైట్ మీద చూస్తే రిమూవ్ బీజీ వెబ్సైట్ అనేది చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. చూసారు కదా ఇమేజ్ ఏ విధంగా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కింద కామెంట్ చేయండి, షేర్ చేసిన ప్రతి ఒక్కరూ హాయ్ అని మెసేజ్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ నెంబర్ ఇస్తాను, జాయిన్ అవ్వాలి ఉంటే అందులో జాయిన్ అవ్వచ్చు. అండ్ ఫేస్బుక్ లింక్ ఇస్తాను. And thanks for watching friends. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్, జై హింద్.